అందరికీ నమస్కారం. నా పేరు రషిక. నేను 6వ తరగతి చదువుతున్నాను. అంతా అనుకుంటే ఏమో అనుకున్నా గాని మహారాజా, ఊరూరా తిరుగుతూ ఊకే అదురుడు, ఉత్తుత్తి మాటలు మాట్లాడడం మామూలు విషయం కాదు మహారాజా. నేను పుట్టినప్పుడు మా అయ్య ఈడి చేతిలో గీత లేదన్నాడు. నేను పెరిగినాకడ గీతలు నా చేతిలోకి వచ్చినాయి కానీ తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, చేద్దామంటే భూమి లేదు, కొందామంటే పైసా లేదు. మొత్తానికి నాకు దిమాకే లేదని అర్థమైంది మహారాజా. ఎవరో దున్నునోడిదే భూమి అన్నారని గుండె పెద్దది చేసుకొని గండియ కాడి ఎకరం కబ్జా చేసిన మహారాజా. నన్ను చూసి గొల్ల మల్లయ్య, చల్ల రంగయ్య, మాదిగ ముత్తయ్య, పాలెం పాపయ్య, మంగలి లింగయ్య, చాకలి నర్సయ్య, ఏకే సాహిబు భూమిలో దొరికిన కాడికి అలికిండ్రు మహారాజా. అలికితే అందులో ఏం పండినాయి అనుకుంటున్నావు మహారాజా? మక్కలు అలికితే జొన్నలు పండినాయి, సజ్జలు అలికితే అడ్లు పండినాయి, పండ్లు అలికితే కాయలు పండినాయి, రాళ్ళు అలికితే రత్నాలు పండినాయి మహారాజా. అప్పుడు నేను షెడ్డి నిండా శనిగలు, జేబులో జొన్నలు, బనియన్లో బఠానీలు, మెడపై మక్కలు ఎత్తుకొని కర్ణం దగ్గరికి పోయిన మహారాజా. అప్పుడు ఆ కర్ణం నా నోట్లో మట్టి, ముక్కులో గాలి, చెవిలో సీసం పోసి ముడ్డి మీద అడ్డంగా దండి 5 రూపాయలు ఇచ్చిండు మహారాజా. ఆ 5 రూపాయలతోటి 50 కిలోల బంగారం, 100 ఎకరాల భూమి కొన్న మహారాజా. కానీ తినడానికి తిండి లేదని అంతా అమ్మేసి వేటాడడానికి తుపాకీ కొన్న మహారాజా. ఈ తుపాకీ మామూలు తుపాకీ కాదు మహారాజా. దీన్ని చూసి పాకిస్తాన్పై యుద్ధానికి రమ్మంటే ఇదే తుపాకీతో పోయిన మహారాజా. అక్కడ బతికినోళ్ళను కాలిస్తే బాధపడతారని సచ్చినోళ్ళను సప్పుడు ఎత్తకుండా ఒక 20 మందిని కాల్చొచ్చిన మహారాజా. నా యుద్ధానికి మెచ్చి ఖానాపూర్ దొర ఈ కోటుని, మన ఊరి సర్పంచ్ ఈ టోపీని గిఫ్ట్గా ఇచ్చిర్రు మహారాజా. ఒకరోజు ఇదే తుపాకీతోటి ఊర విసుకను కొట్టి ఊరందరికీ దావత్ ఇచ్చా మహారాజా. ఆ దావత్లో మామూలు వంటలు కాదు మహారాజా. టమాటా తొక్కు, మామిడి తొక్కు, చింతపండు తొక్కు, నిలబెట్టి తొక్కు, పండబెట్టి తొక్కు, తొక్కుల తొక్కు, బురదలేసి తొక్కు, అన్ని తొక్కులు పెట్టించిన మహారాజా. ఇవన్నీ తొక్కులు పెట్టించినా కానీ ఖానాపురాలకు కాళ్ళు తలకాయ, అందాపురాలకు బొక్క బోటి రాలేదని నన్ను ఊరతల పంచాయతీ పెట్టించి ఊళ్ళకు రానియలే మహారాజా. అప్పుడు ఈ ఊరుకు వచ్చిన మహారాజా. ఊళ్ళకు రాగానే ముందు కనిపించింది ఈ పాఠశాలే మహారాజా. స్కూల్ అంటే స్కూల్ కాదు మహారాజా, రాష్ట్ర స్థాయిలో బెస్ట్ స్కూల్ అంట మహారాజా. ఈ పాఠశాల చదువుల్లో, ఆటల్లో అన్నిట్లో ముందుండి PM Shri స్కూల్గా కేంద్ర ప్రభుత్వం గుర్తింపు పొందిందంట మహారాజా. కానీ ప్రైవేట్ స్కూల్ బస్సులు ఊర్లోకి వచ్చి పిల్లలను తీసుకువెళ్తున్నారని తెలిసి అది నాకు బాధ అనిపించింది మహారాజా. పాపం, ఈ స్కూల్ ఎందరినో విద్యావంతులను తయారు చేసి దీని ముందు నుండే వేరే ప్రైవేట్ స్కూల్ పిల్లలు వెళ్తున్నారని తెలిసి అది మౌనంగా ఏడుస్తూ కూర్చుంది మహారాజా.
ఇలాగే పిల్లలు ప్రైవేట్ స్కూల్లోకి వెళ్ళి ఈ స్కూల్లో 100 మంది కన్నా పిల్లలు తక్కువ అయితే ఈ స్కూల్ని తీసివేస్తారంట మహారాజా. ఇంత మంచి బిల్డింగ్, పెద్ద play ground, library, science lab అన్నీ ఉన్న మన పాఠశాలను మనం బ్రతికించుకోవాలి కదా మహారాజా. ప్రైవేట్ స్కూల్లో చదివి నాలాగా పిట్టల దొర అయ్యే కంటే గవర్నమెంట్ స్కూల్లో చదివి గొప్పలు కావాలి మహారాజా. మీ అందరి పిల్లలను ఈ పాఠశాలలోనే చదివిస్తారని ఆశిస్తూ, చదివిస్తే నా తరపున ప్రతి అమ్మాయికి 10 తులాల బంగారం, ప్రతి అబ్బాయికి అర ఎకరం భూమి ఇస్తానని మాట ఇస్తున్నా మహారాజా. సరే, నేను వెళ్ళొస్తా మహారాజా. మీ తీస్మాన్ ఖాన్, తుడుం ఖాన్, బుడ్డర్ ఖాన్, పిట్టల దొర.